హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఎండు చేపల కర్రీ నీచు స్మెల్ వస్తుందని తినడమే అవాయిడ్ చేస్తారు. ఈ విధంగా ట్రై చేస్తే అసలు స్మెల్లే రాదు, టేస్ట్ సూపర్ ఉంటుంది. ముందుగా ఎండు చేపల్ని వేడి నీళ్ళల్లో ఒక అరగంట నానబెట్టి నీట్గా ఇలా పీల్ తీసి శుభ్రం చేసుకోండి నీట్గా. ఆ తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ముందుగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కుక్ అయినప్పుడు ముక్క విరిగిపోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది, నీచు స్మెల్ కూడా పోతుంది. కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా ఆ మధ్యలో ఉండే విధంగా వాటిని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇంకా మన కూరకు కావాల్సినవన్నీ కట్ చేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసుకోండి. నేను టమాటాలు వేసి వండుతున్నాను, దోసకాయలు, గోంగూర ఇవి కూడా వండుకోవచ్చు. అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత టమాటా పీసెస్ కూడా వేసుకోండి. నేను అచ్చం టమాటాలే వేస్తున్నాను. యాక్చువల్గా దోసకాయ వేద్దాం అనుకున్నాను, దోసకాయ చేదు వచ్చేసేసరికి ఇంకా టమాటాలు వేసి వండుతున్నాను. ఇంకా దానిలోనే కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకోండి. ఇది మనం చింతపండు గుజ్జు వేసి చేస్తాం కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడతాయి. చింతపండు కూడా కొంచెం వేడి నీళ్ళల్లో వేస్తే త్వరగా నానిపోతుంది, సాఫ్ట్గా గుజ్జు వస్తుంది. ఇంకా దానిలో కొంచెం కుక్ అయినాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. వీటిల్లోనే కొంచెం పచ్చివి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇంకా కొంచెం కుక్ అయిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసేసేయండి. ఇంకా అంతే, కర్రీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.